నా పేరు చౌడేష్. నేను గత మూడు సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నాను సార్ నేను. ఎందుకంటే ఇది నా భూమి పత్రాలు సార్. ఇది నాకు ఏదైతే ఈ ఇలా ఈ భూమి మా నాన్న మాకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించేసినారు సార్. మాకు ఎల్పిఎమ్స్ కూడా వచ్చినాయి సార్, రీసర్వేలు కూడా అయిపోయినాయి గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో మాకు చాలా అన్యాయం జరిగింది సార్. ఎందుకంటే ఈ మాది మా అమ్మ మా నాన్న ఇద్దరే ఉంటారు సార్ ఇంట్లో. నేను దేశం కోసం నేను అక్కడ పోరాడుతుండగా మా అమ్మ మా నాన్నకు మా నాన్న మా అమ్మ మా నాన్నకి ఇక్కడ రక్షణ లేకుండా పోయింది సార్ నాకు. మా అమ్మ నాన్న మా వ్యవసాయం భూమిలో వ్యవసాయం చేయడానికి పోతే వాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు సార్ వాళ్ళ ఫ్యామిలీలో. వాళ్ళు వచ్చి ఇలా కొట్టడం జరిగింది సార్. మా అమ్మ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది సార్ వాళ్ళ మీద ఆల్రెడీ. కానీ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కూడా వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోలేదు. గత ప్రభుత్వం అండదండలతో వాళ్ళు చాలా చెలరేగిపోయినారు సార్ అప్పుడు. ఇప్పుడు కూడా వాళ్ళు మాతో ఎవరేం చేయలేరు అని చెప్పేసి మా అమ్మ నాన్న ఇంట్లో ఉండడం వల్ల మా అమ్మ మా నాన్నకి వయసు అయిపోయింది సార్, చాలా వయసు అయిపోయింది, సెవెంటీ ఫైవ్ అబౌవ్ వయసు వాళ్ళది. వాళ్ళు ఇద్దరు ఇంట్లో ఉంటారు సార్, వాళ్ళు ఇంట్లోనే ఉండడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఇలా భయభ్రాంతులకు చాలా భయభ్రా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది సార్ మా అమ్మని. గత ప్రభుత్వంలో కలెక్టర్ గారి దగ్గర కూడా రావడం జరిగింది సార్. అప్పుడు కూడా సరిగా నాకు స్పందించలేదు సార్. ఇప్పుడు కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గరే ఉన్నాను సార్ ప్రజెంట్. నేను కలెక్టర్ గారితో ఇప్పుడు మీట్ అయ్యాను సార్. కలెక్టర్ గారు సార్ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ సార్ గారు ఏమో తహసీల్దార్ గారికి అలా చెప్పడం జరిగింది. సరేలే చేస్తామని చెప్పినా సార్ కలెక్టర్ సార్ గారు అయితే. మన సార్ నేను దేశం కోసం సేవ చేస్తున్నప్పుడు కనీసం మా అమ్మాయి మా నాన్నకి రక్షణ లేకుండా పోయింది సార్ ఇక్కడ. దయచేసి మీరు ఈ వీడియో ద్వారా అయినా ఈ మీడియా ద్వారా అయినా నాకు ఏదో న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో నేను ఇలా మీడియా ముందుకు రావడం జరిగింది సార్. ఎందుకంటే నేను చాలాసార్లు వన్ ఒక సంవత్సరం నాకు one month two months leave దొరుకుతుంది సార్ నాకు. ఆ వన్ మంత్ టూ మంత్స్ కూడా నేను మా భార్య పిల్లలతో మా అమ్మ మా నాన్నలతో గడపడం కూడా కష్టమైపోయింది సార్. ఎందుకంటే ఇలా వచ్చినప్పుడల్లా ఇలా తిరగడం ఆఫీసుల చుట్టూ, ఇలా కలెక్టర్ ఆఫీస్ గారి దగ్గరికి, ఎస్పీ ఆఫీస్ గారి దగ్గరికి, పోలీస్ స్టేషన్కి, ఇలా తహసీల్దార్ ఆఫీస్ గారి దగ్గరికి ఇలా తిరగడమే నాకు టైం సరిపోతుంది సార్. నా భూమి నాకు ఇప్పించాల్సిందిగా, నా భూమి నాకు పొందేటట్టుగా మీరు న్యాయం చేస్తారనే ఉద్దేశంతోనే కోరుకుంటున్నాను సార్ నేను ఇలా. జై హింద్, జై భారత్.